హాయ్ అండి, welcome to LakshmiKundana Vlogs. ఈరోజు మా వారు సరదాగా రెస్టారెంట్ తీసుకొచ్చారు biryani తినడానికి. హాయ్ అండి, రెస్టారెంట్కి వచ్చాను. కుందనా గురువు ఎలా చేస్తారు? చక్కగా దగ్గరకు ఒకటేమో సాల్టెడ్ రైతా కర్రీ ఇస్తారు కదండి, వచ్చి నూరు నుంచి biryani నాకు ఎంతో మోస్ట్ మోస్ట్ ఫేవరెట్ biryani అంటే నాకు చాలా ఇష్టం. అందులోని రెస్టారెంట్లో తినడం అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు తినమని తింటాను ఇష్టం biryani. ప్లెయిన్ రైస్ ఏం కాదు, స్పైసీ వేయద్దు, స్పైసీ వద్దు. వేయని వేయని ఏయ్ తినాలి. ఓ పాపకి పాప ఈ పాప ఇంకా ఇది biryani సర్వ్ చేస్తున్నారు.
ఒకటే తింటా. ఓకే, ఫస్ట్ తీసే తర్వాత. ఓకే.
ఫిష్ బాక్స్ అట్లా
స్పూన్
చాలా ఎంత బాగుందో, వావ్, చాలా బాగుంది biryani. ఇప్పుడు కనిపెట్టిస్తుందా? చాలా బాగుందండి.
తినేస్తున్నాను.
chicken sixty five biryani చాలా జ్యూసీగా చాలా క్రిస్పీగా ఉంది.
తినాలి.
పుల్లగా biryani చాలా బాగుంది. నాన్న మీకు ఎంతమందికి biryani అంటే ఇష్టం చెప్పండి, కామెంట్లో మెన్షన్ చేయండి. నాకు biryani అంటే మోస్ట్ ఫేవరెట్. మా ఏరియాలో కొత్తగా మన రెస్టారెంట్లో ఓపెన్ చేశారనమాట రీసెంట్గానే, ఒక వన్ మంత్ బ్యాక్. అంటే త్రీ ఫోర్ టైమ్స్ వచ్చాను. ప్లెయిన్ రైస్ ఇది పులస తిను, చాలా బాగుంది biryani.
సూపర్ మంచి.
చాలా మీకు ఎంతమంది biryani అంటే ఇష్టం చెప్పండి కామెంట్లో. అక్కడ నుంచి ప్రతిరోజు వీడియోస్ వస్తాయి చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నుంచి యూట్యూబ్లో కాన్సన్ట్రేట్ చేస్తాను.
నా టిష్యూ పేపర్ ఇది, నా టిష్యూ పేపర్.
ఎందువల్ల ఎందుకు వీడియో పెట్టలేదంటే నాకు ఫోన్ ఖరాబ్ అయిందండి. కొత్త ఫోన్ కొనుక్కున్నాను అనమాట. మన దసరా పండుగకి కొనుక్కున్నాను అనమాట.
నేను కొత్త ఫోన్ కొనుక్కుంటా అనుకున్నా, అది పాడైంది.
అప్పటి నుంచి వీడియో చేస్తాను. కానీ యూట్యూబ్లో నీకు ట్రెండ్ అవ్వాలి, నాకు యూట్యూబ్ అంటే చాలా ఇష్టం.
అది ఫ్రూట్ షాప్ తీసుకున్నా కొత్త ఫోన్, కానీ అది కొట్టుకున్నాను.
నా మ్యారేజ్ అయిన కాడి నుంచి యూట్యూబ్ పెట్టుకోవాలనుకున్నాను తెలుసా. మా వారికి ఫైనల్గా ఎలాగైనా ఒప్పుకున్నారు, యూట్యూబ్ పెట్టుకున్నాను అనమాట.
నేను చూడండి కళ్ళు పోయి ఆ మనిషిని అమ్మ ఎంత క్యూట్ అంటే అంత. నేను చూడు ఇక్కడ చూడు.
తిన్నమ్మ గుణశ్రీ,
ఆ?
తిన్నమ్మా. మా వారు కూడా తింటున్నారు. మా వారు కూడా తింటున్నారు. తిను. బాగుందా biryani? బాగుందండి.
ఉల్లిపాయలు అంటే చాలా ఇష్టం నాకు. biryani ఉల్లిపాయలు చాలా ఇష్టం నాకు. కొంచెం రైతా టేస్ట్ చేస్తాను. రైతా కూడా చాలా బాగుంది, బాగుంది, పుల్లగా ఉంది.
ఏం చేసుకుంటావా?
చేసుకో.
చేసుకున్నాను.
ఇంకా వేస్తున్నాడు అబ్బాయి. కొన్ని ఏం మాట్లాడమే మాట్లాడు. మనసి మాట్లాడు.
సూపర్ అండి. తినమా తినమా
చాలా బాగుంది. నేను ప్రతిరోజు వీడియోస్ పెడతానండి, నన్ను సపోర్ట్ చేయండి. biryani పెట్టి తీసుకో, దగ్గర పెట్టి తీసుకో. దగ్గర కనపడతలేదు, కనబడి తిను. కొందరు కనపడుతుంది చూడండి.
సరే.
ముక్కలు అయితే చూసారా చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్ ప్రతిరోజు వీడియోస్ పెడతాను, నా యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి.
లైక్ చేసి లైక్ చేసి కామెంట్ కామెంట్ పెట్టండి.
సాస్ ఏమన్నా
మర్చిపోద్దు.
కామెంట్ పెట్టొద్దు, లైక్ కొట్టండి అంతే, కామెంట్ వద్దు.
ఏ వద్దు.
ఓకే, కామెంట్ అందరికీ కామెంట్ కొడితే అప్పుడు వచ్చి అది తీసేస్తారు. ఒక మళ్ళీ ఇంకో అబ్బాయి ఉంటారు కదా, వాళ్ళు తీసేస్తారు. అందుకే చెప్ అని పెట్టేస్తారు.
ఉల్లిపాయ ఎక్కువ ఉల్లిపాయ వద్దు, ఉంది. ఓయ్ తిను, తినేసి.
మా మా
స్పైసీ biryani
తినిమిస్తావా?
తినాలి. తినాలి.
వద్దు. అమ్మాయి కొట్టు.
తినాలి biryani, biryani తినాలి.
కొట్టు. కొట్టు. అమ్మాయి కొట్టు. అమ్మాయి కొట్టు. కొట్టు. అమ్మాయి కొట్టు.
వద్దు.
నిజంగా చాలా అంటే చాలా బాగుంది biryani. ఇంకా లాస్ట్ పీస్ ఇది ఒకటే లాస్ట్ పీస్.
అయితే అన్నం అయిపోయింది. మళ్ళీ అన్ని ఇంకా అన్ని బూతులు వచ్చాయి. ఇంకా తినాలి. అన్ని కట్టుపై వచ్చాయి. నాకు ఒక ఒక్కొక్క పని ఉంది.
ఫింగర్ బుల్స్ కూడా హ్యాండ్ వాష్ చేసుకొని ఇచ్చారు.
కొంచెం నెమ్మదిగా.
బాగుంది ఇక్కడ రెస్టారెంట్, బాగా చేస్తారు చేస్తారు.
ఇక్కడ స్వీట్స్ కూడా ఇస్తారా?
ఏంటి మళ్ళీ చెప్పు.
స్వీట్స్ ఇస్తారు.
స్వీట్స్ కూడా ఫ్రీగా ఇస్తారు ఇక్కడ.
ఇస్తా.
మాకు ఫ్రీగా స్వీట్స్ కూడా ఇచ్చారండి రెస్టారెంట్లో. స్వీట్స్ కూడా ఫ్రీగా ఇచ్చారు మాకు.
నాకు రెండు.
ఫోర్, మాకు నలుగురికి నాలుగు మాట అండి. బాగుందా? బాగుంది కానీ మెల్టిగా అయిపోతుంది. ఏ
బాయ్ బాయ్.
సరేనండి, ఇంక బాయ్ అండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. కామెంట్ మనం తప్పని లైక్ కొట్టండి. బాయ్.